Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఏయ్, అరవకుండా సైలెంట్గా కూర్చో, లేకపోతే నీ గొంతు కోసేస్తాను అని చెప్పి కార్ డ్రైవర్ భూమి గొంతుపై కత్తి పెట్టేస్తాడు. ఇక భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే బావకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పి భూమి తన ఫోన్ నుంచి గగన్కి ఫోన్ చేయబోతూ ఉండగా రౌడీ ఫోన్ని లాగేసుకుంటాడు. ఏంటి నీ నక్క తెలివితేటలు నా దగ్గర చూపిద్దామనుకుంటున్నావా? చెప్పాను కదా, వెనక ముందు ఆలోచించకుండా నీ పీక కోసేస్తాను అని రౌడీ చెప్పడంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఆడిటోరియం దగ్గర గగన్ భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అందరూ వస్తున్నారు, భూమి ఇంకా రాలేదేంటి అని చెప్పి గగన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక గగన్ భూమికి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. భూమి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది, కానీ లిఫ్ట్ చేయకపోవడంతో ఇదేంటి భూమి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, దగ్గరలో ఏమైనా ఉండుంటుందా అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు చెర్రీకి ఫోన్ చేసి, ఒరే చెర్రీ, భూమి బయలుదేరిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అన్నయ్య, భూమి ఎప్పుడో బయలుదేరింది అని చెర్రీ చెప్తూ ఉంటాడు. సరేరా, భూమి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అందుకే చేశాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అపూర్వ సంతోషపడుతూ ఉంటుంది. ఈరోజు భూమిని డాన్స్ కాంపిటీషన్కి వెళ్లకుండా చేశాము. మొదటి రోజు భూమి డాన్స్ కాంపిటీషన్కు వెళ్ళకపోతే భూమి ఎలా గెలుస్తుంది పిన్ని అని చెప్పి గోరింటాకును అడుగుతూ ఉంటుంది. అమ్మాయి, నువ్వు స్కెచ్ చేశావంటే అదుర్సు అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. మనం స్కెచ్ చేస్తే అలానే ఉంటుంది పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇదేంటి ఈ సాధన ఈ టైంలో నాకు ఫోన్ చేస్తుంది, డాన్స్ ప్రాక్టీస్ చేయాలి కదా అని చెప్పి అపూర్వ మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి సాధన ఈ టైంలో ఫోన్ చేశావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఏంటి భూమిని మీరు లాక్ చేసేశారా? ఇంకా ఆడిటోరియం దగ్గరికి రాలేదు, ఆ భూమి కోసం తన బావ గగన్ వెయిట్ చేస్తున్నాడు, టెన్షన్ పడుతున్నాడు అని సాధన చెప్తూ ఉంటుంది. నేను ఎలాంటి స్కెచ్లు వేయట్లేదంటావు కదా, నేను వేస్తే స్కెచ్ ఇలానే ఉంటుంది సాధన అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. మీ గురించి నాకు తెలీదా, ఏదో మిమ్మల్ని రెచ్చగొడదామని నాలుగు మాటలు మాట్లాడాను, మీరు శోభచంద్ర గారి లాంటి వాళ్ళనే మట్టి కల్పించారు, మీకు భూమి ఒక లెక్క అని సాధన అంటూ ఉంటుంది. నువ్వు పొగుడుతున్నావా తిడుతున్నావా సాధన అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. పొగడతలతో కూడిన తిట్లు మేడం అని చెప్పి సాధన చెప్తూ ఉంటుంది. సరే సరే, ఇక హ్యాపీగా డాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చెయ్యి, నువ్వే ఈ హైదరాబాద్లో డాన్స్ అకాడమీ పెడుతున్నావు, భూమి నీకు పోటీగా రాదు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. Thank you madam, thank you so much అని చెప్పి సాధన ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు డాన్స్ కాంపిటీషన్ మొదలవుతుంది అని చెప్పి స్టేజ్ మీద నుంచి అనౌన్స్ చేస్తూ ఉంటారు. కాంపిటీషన్ మొదలవుతుంది, భూమి ఇంకా రాకపోవడం ఏంటి అని గగన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక స్టేజ్ మీద నుంచి డాన్స్ గ్రూపుల్లో పిలుస్తూ ఉంటారు. అందరూ కూడా ఎవరి గ్రూపు వాళ్ళు వెళ్ళి డాన్సులు చేస్తూ ఉంటారు. ఇక గగన్ టెన్షన్ పడుతూ భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు సాధన గ్రూపును కూడా డాన్స్ కాంపిటీషన్కి పిలుస్తారు. సాధన కూడా తన గ్రూప్తో వెళ్ళి స్టేజ్ మీద డాన్స్ చేస్తుంది.
అందరూ కూడా సాధన డ్యాన్స్ బాగుందని చెప్పేసి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఈవిడ శోభచంద్ర గారి శిష్యురాలంట అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు డాన్స్ కాంపిటీషన్ పూర్తి చేసుకుని సాధన స్టేజ్ మీద నుంచి కిందకు వచ్చి గగన్ని చూస్తూ ఉంటుంది. ఈ గగన్ గాడు టెన్షన్ పడుతున్నాడంటే భూమి ఇంకా రాలేదు, భూమి ఇంకా రాలేదంటే ఎట్టి పరిస్థితిలో తను వచ్చినా కూడా ఉపయోగం ఉండదు, ఎందుకంటే కాంపిటీషన్ టైం కూడా అయిపోతుంది అని సాధన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే సాధన అపూర్వకు ఫోన్ చేస్తుంది. అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి సాధన, నీ కాంపిటీషన్ పూర్తి అయిపోయిందా? భూమి రాలేదని ఆ గగన్ పిచ్చి వాళ్ళ భూమి కోసం చూస్తున్నాడా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అవును మేడం అని చెప్పి సాధన చెప్తూ ఉంటుంది. భూమి మొదటి రోజే కాంపిటీషన్కి రాలేదంటే ఫైనల్కి ఎలా వెళ్తుంది? అసలు ఫైనల్ వరకు భూమి ఈ డాన్స్ కాంపిటీషన్లో ఎలిజిబులే కాదు అని సాధన అపూర్వకు చెప్తూ ఉంటుంది. ఆ మాటలను గగన్ దూరం నుంచి వింటూ ఉంటాడు. అంటే ఈ సాధనే భూమిని రాకుండా ఎక్కడో అడ్డుకున్నట్టుంది. అసలు భూమి ఎక్కడ ఉన్నట్టు? నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు? ఫోన్ భూమి దగ్గరే ఉందా అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. భూమికి ఇది చాలా ఇంపార్టెంట్ కాంపిటీషన్, తన తల్లికి సంబంధించిన మెమొరీ ఇది. భూమి కోరిక, తన తల్లి కోరిక నెరవేర్చాలి అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. భూమి ఎక్కడ ఉండుంటుంది? ఫోన్ నెంబర్ ట్రేస్ చేస్తే భూమి ఎక్కడ ఉందో తెలుస్తుందేమో అని గగన్ ఫోన్ తీసుకొని తన ఫ్రెండ్కి ఫోన్ చేయబోతూ ఉంటాడు. ఇక మరోవైపు భూమిని ఆ క్యాబ్ డ్రైవర్ గగన్ ట్రేస్ చేస్తాడని చెప్పి అపూర్వ సిటీ అంతా కూడా కారులో తిప్పమని చెప్తూ ఉంటుంది. ఇక భూమిని కార్ డ్రైవర్ కారులో అలా సిటీ అంతా తిప్పుతూ ఉంటే ఒక అతను భూమిని చూసి మీరు చాలా బాగున్నారు అని చెప్పి సైగ చేస్తూ ఉంటాడు. ఇక భూమికి సైట్ కొడుతూ ఉంటాడు. అప్పుడు భూమి తన దగ్గర చాక్ పీస్ లాంటిది ఉంటే ఆ చాక్ పీస్తో కారు గ్లాస్ మీద గగన్ నెంబర్ వేస్తుంది. మీ పేరేంటి అని చెప్పి అతను అడుగుతూ ఉంటే భూమి అని చెప్పి కార్ గ్లాస్ మీద రాస్తుంది. ఇక దాంతో భూమికి సైట్ కొడుతున్న అతను కార్ గ్లాస్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తాడు. ఇక గగన్ ఫోన్ లిఫ్ట్ చేయగసి చెవి దగ్గర పెట్టుకోగానే, మీరు చాలా బాగున్నారండి, మీ పేరు భూమినా అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. వీడు ఎవడై ఉంటాడు? భూమి ఇతనికి ఏమైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తుందా? భూమి తప్పనిసరి పరిస్థితుల్లో ఇతనికి ఇన్ఫర్మేషన్ ఇండైరెక్ట్గా నాకు అందిస్తుందా అని గగన్ మనసులో అనుకొని హలో బ్రో బ్రో అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటండి, అమ్మాయి మాట్లాడాలి కానీ అబ్బాయి మాట్లాడుతున్నారు, మీరెవరండి అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు మీకు నెంబర్ సెండ్ చేసింది ఒక అమ్మాయి కదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అవునండి అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయి కిడ్నాప్ అయింది, అర్జెంటుగా డాన్స్ కాంపిటీషన్కి రావాలి. ఆ అమ్మాయిని డాన్స్ కాంపిటీషన్కి రాకుండా ఎవరో అడ్డుకోవడానికి కిడ్నాప్ చేశారండి. ఆ అమ్మాయిని సేవ్ చేయడం కోసమే నా నెంబర్ మీకు పంపించింది. ప్రస్తుతానికి ఆ అమ్మాయి ఏ లొకేషన్లో ఉందో నాకు కాస్త షేర్ చేయండి బ్రో అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అవునా బ్రో, తప్పకుండా షేర్ చేస్తాను. అంతేకాదు మీరు వచ్చే వరకు ఆ అమ్మాయి ఎటు వెళ్తుందో నేను కూడా ఆ కార్ని ఫాలో అవుతూ ఉంటాను, త్వరగా వచ్చేయండి బ్రో అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. Thank you, thank you so much bro, ఇప్పుడే వస్తాను, లొకేషన్ షేర్ చేయండి అని గగన్ చెప్తూ ఉంటాడు.
ఇక గగన్ లైవ్ లొకేషన్ తీసుకొని వెళ్తూ ఉంటాడు. భూమి ఎక్కడ ఉన్నా కూడా ఈ కాంపిటీషన్ పూర్తవ్వకముందే భూమిని ఆడిటోరియం దగ్గరకు తీసుకురావాలి, భూమి కల తన తల్లి కల నెరవేర్చాలి అని గగన్ మనసులో అనుకొని కారులో భూమిని వెతుక్కుంటూ లైవ్ లొకేషన్ దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు డాన్స్ కాంపిటీషన్ జరుగుతూ ఉంటుంది. సాధన చాలా సంతోషంగా తన పేరే డాన్స్ కాంపిటీషన్లో గెలిచినట్టు అనౌన్స్ చేస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఫైనల్ రౌండ్కి నేనే వెళ్తాను, ఎలాగూ భూమి కాంపిటీషన్కి రాదు కదా అని చెప్పి సాధన సంతోషపడుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ అందరూ కంటెస్టెంట్స్ పూర్తయిపోయారు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా భూమి హర్ టీమ్ స్టేజ్ మీదకు రావాల్సిందిగా కోరుతున్నాము అని చెప్పి స్టేజ్ మీద నుంచి అనౌన్స్మెంట్ వస్తూ ఉంటుంది. భూమి హర్ టీమ్ ఎక్కడి నుంచి వస్తుంది? భూమి అక్కడ కిడ్నాప్ అయింది అని సాధన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ భూమి హర్ టీమ్ స్టేజ్ మీదకు రావటానికంటే ముందే మీకు ఒక రెండు ముఖ్యమైన విషయాలు చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి స్టేజ్ మీద యాంకర్ చెప్తూ ఉంటుంది. ఈ అమ్మాయి శోభచంద్ర గారి కూతురు. శోభచంద్ర గారు తన ఆశయాలను నెరవేర్చాలని తను చనిపోతూ కూడా మంటల్లో కాలిపోతూ తను ఒక ప్రమాదంలో పడ్డా కూడా తన కూతుర్ని తన ఆశయాల కోసం చనిపోకుండా బ్రతికించుకుంది. ఆ అమ్మాయే భూమి. ఇప్పుడు ఆ భూమి శోభచంద్ర గారి ఆశయాలకు అనుగుణంగా ఉందో లేదో మనమందరం చూద్దాము అని చెప్పి స్టేజ్ మీద నుంచి యాంకర్ చెప్తూ ఉంటుంది. భూమి హర్ టీమ్ ప్లీజ్ స్టేజ్ మీదకు రండి అని చెప్పి యాంకర్ అనౌన్స్ చేస్తూ ఉంటుంది. భూమి రాకపోవడంతో అందరూ కూడా ఇదేంటి శోభచంద్ర గారి కూతురు అంటున్నారు, ఇంకా స్టేజ్ మీదకు రాకపోవడం ఏంటి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. మిస్ భూమి ఉన్నారా మీరు ఈ ఆడిటోరియంలో? ఉంటే స్టేజ్ మీదకు రావాల్సిందిగా కోరుతున్నాము, మీకోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు అని స్టేజ్ మీద నుంచి అనౌన్స్మెంట్స్ వస్తూ ఉంటాయి. అసలు భూమి ఇక్కడ ఉందా? ఉంటే స్టేజ్ మీదకు ఎందుకు రావట్లేదు అని ఆడియన్స్ అంతా కూడా వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. సారీ ఆడియన్స్, భూమి ఈ ఆడిటోరియంలో లేనట్టుంది, అందుకే స్టేజ్ మీదకు రావట్లేదు. మీరు ఎంతగానో ఎదురు చూసిన శోభచంద్ర గారి కూతురు ఫస్ట్ డే కాంపిటీషన్కు రాలేదంటే ఫైనల్కు వెళ్ళే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు. శోభచంద్ర గారి కూతురు గురించి మీ అందరికీ చెప్పి మీ అందరినీ డిసప్పాయింట్ చేశాను, క్షమించండి. ఇప్పటి వరకు వచ్చిన కాంపిటీషన్స్లో ఎవరు ఫైనల్కి వెళ్తున్నారో అనౌన్స్ చేస్తాము అని చెప్పి స్టేజ్ మీద నుంచి చెప్తూ ఉంటారు. ఒక్క నిమిషం అని వెనుక నుంచి గట్టిగా ఎవరో పిలుస్తూ ఉంటారు. దాంతో ఆడిటోరియంలో ఉన్న వాళ్ళంతా కూడా వెనక్కి తిరిగి చూస్తారు. ఎవరు మీరు అని చెప్పి స్టేజ్ మీద నుంచి అడుగుతూ ఉంటారు. నా పేరు గగన్, మీరు ఇప్పటి వరకు భూమి డాన్స్ కాంపిటీషన్కి రాలేదని మాట్లాడుకుంటున్నారే, ఆ భూమి కిడ్నాప్ అయింది. భూమిని ఇప్పుడే నేను సేవ్ చేసి తీసుకొచ్చాను. మీరు కాస్త టైం ఇస్తే భూమి 2 నిమిషాల్లో రెడీ అయ్యి తన పర్ఫార్మెన్స్ని మీ ముందు ఉంచుతుంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమిని తీసుకొని గగన్ రాగానే సాధన షాక్లో ఉంటుంది. భూమి గారు, మీరు కిడ్నాప్ అయ్యారా? మీరు కాంపిటీషన్కి ఎందుకు రాలేదో అనుకున్నాము.
ప్లీజ్ భూమి గారు, మీకు జస్ట్ 5 మినిట్స్ టైం ఇస్తున్నాము. 5 మినిట్స్లో మీరు త్వరగా రెడీ అయ్యి వస్తే మీ పర్ఫార్మెన్స్ని ఆడియన్స్ అందరికీ చూపిద్దురు. మీ పర్ఫార్మెన్స్ కోసం ఆడియన్స్ అంతా కూడా ఎంతగానో వెయిట్ చేస్తున్నాము అని చెప్పి స్టేజ్ మీద నుంచి చెప్తూ ఉంటారు. Thank you అండి, thank you so much అని చెప్పి భూమి తన రూమ్లోకి వెళ్తుంది. భూమి గారు త్వరగా రండి అని చెప్పి స్టేజ్ మీద నుంచి పిలుస్తూ ఉంటారు. ఇక భూమి త్వరగా రెడీ అయ్యి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి తన టీంని తీసుకొని స్టేజ్ మీదకు వస్తుంది. ఇక శోభచంద్ర చనిపోయే ముందు ఏ పాటకైతే డాన్స్ చేయాలనుకొని అక్కడే కుప్పకూలి పడిపోయిందో ఆ సాంగే భూమి కావాలని కోరుతుంది. భూమి కోరిన సాంగ్ పెట్టడంతో భూమి తన పర్ఫార్మెన్స్ని ఆడియన్స్ అందరి ముందు చూపిస్తూ ఉంటుంది. భూమి పర్ఫార్మెన్స్ను చూసి అచ్చం శోభచంద్ర గారు నాట్యం చేస్తుంటే ఎలా ఉంటుందో ఈ అమ్మాయి నాట్యం చేసినా కూడా అలానే ఉంది, తల్లికి దగ్గ కూతురు అని చెప్పి అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలను సాధన విని కోప్పడుతూ ఉంటుంది. ఇక భూమి తన టీంతో కలిసి భరతనాట్యం పూర్తి చేస్తుంది. భూమి గారు మీరు అలా కూర్చోండి, మన జడ్జెస్ కాసేపట్లో ఎవరైతే మొదటి రౌండ్ నుంచి ఫైనల్ రౌండ్కి వెళ్ళారో వాళ్ళ పేరు అనౌన్స్ చేస్తారు అని చెప్పి స్టేజ్ మీద వాళ్ళు చెప్పడంతో ఇక భూమి కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని ఆడియన్స్ దగ్గరకు వెళ్ళి కూర్చుంటుంది. ఆడియన్స్ అంతా కూడా భూమి చాలా బాగా చేసావమ్మా, మీ అమ్మ డాన్స్ చేస్తుంటే ఎలా ఉంటుందో నువ్వు చేస్తే కూడా అలానే ఉంది, మీ అమ్మను గుర్తు చేసావు తల్లి అని చెప్పి అందరూ కూడా భూమికి చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు జడ్జెస్ స్టేజ్ మీదకు వచ్చి మొదటి రౌండ్ నుంచి ఆఖరి రౌండ్కు వెళ్ళిన పర్ఫార్మర్ ఎవరంటే మిస్ భూమి అని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక దాంతో అందరూ కూడా భూమి దగ్గరకు వచ్చి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. ఇక అది చూసి గగన్ సంతోషపడుతూ ఉంటాడు. భూమి గారు మీరేమైనా మాట్లాడాలనుకుంటున్నారా అని స్టేజ్ మీద నుంచి అడుగుతూ ఉంటే భూమి మైక్ తీసుకొని, ఈరోజు మా అమ్మ కల నెరవేరింది, దానికి కారణం గగన్ గారు. గగన్ గారు నన్ను వచ్చి సేవ్ చేయకపోతే నేను ఈ కాంపిటీషన్కి రాగలిగేదాన్నే కాదు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అసలు మీరు కిడ్నాప్ అవ్వటం ఏంటి అని చెప్పి ఆడియన్స్ అడుగుతూ ఉంటారు. తెలీదు, నేను కారులో వస్తూ ఉంటే నేను వస్తున్న కార్ డ్రైవరే నా గొంతుపై కత్తి పెట్టాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మీ అమ్మగారి ఆశీస్సులు మీకున్నాయి, అందుకే మీరు ఆలస్యంగా వచ్చినా కూడా ఈ కాంపిటీషన్లో గెలవగలిగారు అని చెప్పి అందరూ కూడా భూమిని పొగుడుతూ ఉంటే సాధన తట్టుకోలేక బయటికి వెళ్ళి అపూర్వకు ఫోన్ చేస్తుంది. ఏంటి సాధన, నువ్వే ఫస్ట్ రౌండ్లో విన్ అయ్యి ఫైనల్ రౌండ్కి వెళ్ళావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని నమ్ముకుంటే ఏది జరగదని అర్థమైంది అని సాధన అంటూ ఉంటుంది. అదేంటి సాధన అలా అంటున్నావు, నేను చేయాల్సిందంతా చేశాను కదా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఏం చేశారు? భూమి కాంపిటీషన్కి వచ్చింది, ఫైనల్ రౌండ్కి భూమియే వెళ్ళింది, నేను వెళ్ళలేదు అని సాధన చెప్తూ ఉంటుంది. ఇక గగన్ సాధన దగ్గరకు వెళ్తాడు. సాధన చంపపై లాగిపెట్టి ఒకటిస్తాడు. నన్నెందుకు కొడుతున్నారు అని చెప్పి సాధన అడుగుతూ ఉంటుంది. భూమి కిడ్నాప్ వెనుక నీ హస్తం ఉందని నాకు తెలుసు, నీతో పాటు ఇంకెవరున్నారు అని గగన్ అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.